సుబ్రహ్మణ్యం టెంపుల్ అండి. చిన్నది టెంపుల్ కానీ సూపర్గా ఉందండి. చూడండి దేవతామూర్తులు ఎంత బాగున్నారు స్వామివారు. శ్రీవల్లి దేవసేనతో సమేతంగా ఉన్న దేవాలయం అండి. ఎంత బాగుందంటే కళ్యాణమూర్తులు ఇగోండి, సూపర్, చాలా బాగుందండి ఈ టెంపుల్ మట్టుకు. నాకు ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఇగోండి చూడండి ఎంత బాగున్నాయంటే విగ్రహాలు. ఇగో టెంపుల్ చక్కగా చిన్నదే అండి. మన పెందుర్తిలోని ప్రశాంత నగర్ ఏరియాలో ఉందండి ఈ ఆలయము. స్వయంభూ దేవాలయం శివాలయం సమీపంలోనే ఉందండి, దగ్గర కలిసే ఉందండి.
శ్రీవల్లి దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి అండి.
ఇది ఖచ్చితంగా మీరు దర్శించుకోండి. ఎంత బాగుందంటే అంత బాగున్నాయి దేవతామూర్తులు. చూస్తే చూడ చక్కగా ఉన్నాయండి. రెండు కళ్ళు చాటలేదు. మీరు కూడా చూడండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చామండి. స్వామివారిని దర్శించుకుందాం. చిన్న గుడి చక్కగా ఉంది. దేవుడు రూపం చాలా బాగుంది, చూడండి చక్కగా ఉందండి. మీరు కూడా చూడండి.
పెందుర్తి ప్రశాంత నగర్లో ఉందండి ఆలయము.
శ్రీవల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి శ్రీమంగళ స్వరూపం మీరు చూడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you.